Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజైతే మన వీడియోలో గోంగూరతో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. అది కూడా అసలు అన్నంలో వేడి వేడిగా తినేసామంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇంకెందుకు లేట్, వీడియో చూసేద్దామా? సో ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక జార్లో చక్కగా ఒక 2 ఉల్లిపాయలని, మీడియం సైజ్ ఉల్లిపాయలని కొంచెం ముక్కలుగా కట్ చేసేసి యాడ్ చేసేసుకోవాలన్నమాట. అలానే కారానికి సరిపడా మిర్చి, దాంతోపాటు ఒక 2 లేదా 3 వెల్లుల్లి రెబ్బలు, అలానే చాలా లైట్గా ఒక్క రెమ్మ చింతపండు అండి. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత దీంతోపాటు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసి వీటిని పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి. అండ్ అది కూడా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కొంచెం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మనం ఇది పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. అండ్ ఇంచుమించుగా ఒక 1/4 కప్ వరకు ఆయిల్ అనేది పడుతుంది. అండ్ దానిలో కొంచెం తాలింపు గింజలను కూడా వేసి అవి బాగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చిల్లీ పేస్ట్ అంటే పచ్చిమిర్చి అండ్ అలానే ఉల్లిపాయలు కలిపి మిక్సీ పట్టుకున్నాం కదండి. సో ఆ పేస్ట్ని ఇందులోకి చక్కగా యాడ్ చేసేసుకొని దీన్ని వేయించుకొని ఉంచుకోవాలండి. అండ్ ఇది మొత్తంగా వేయించకూడదండి, అంటే మరీ పూర్తిగా వేగిపోయే వరకు వేయించకూడదనమాట. ఇది కొంచెం సగం వరకు వేయించుకోవాలి. అండ్ ఇది వేగేలోపు మనం ముందుగా ఇలా గోంగూరని కొంచెం బాగా కడిగేసేసి ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాదు, కొంచెం మగ్గడానికి వీలుగా ఉండేటట్లుగా, కొంచెం మరీ ఆకులుగా కాకుండా చిన్నగా కట్ చేసేసుకొని ఇలాగా ఇక్కడ చూపించే విధంగా పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు మనకి ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ అనేది సగం వేగిపోయింది, చూసారా, కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఏంటంటే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. సో గోంగూరని మొత్తం కూడా ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని చక్కగా ఒకసారి కంబైన్ చేసేసుకొని లో ఫ్లేమ్లో ఇదంతా మగ్గిపోయే వరకు కూడా మనం ఇలాగా కలపెడుతూ ఉండాలండి. సో మనకి మామూలుగానే గోంగూర అంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు అనేది కొంచెమే యాడ్ చేశాను అనమాట. సో మరి ఎక్కువగా యాడ్ చేసేసుకుంటే చాలా పుల్లగా ఉంటుంది, తినలేమండి. సో ఇలా గోంగూర అంతా కూడా చక్కగా మగ్గిపోయే వరకు వేయించుకున్న తర్వాత మనకేంటంటే ఇలాగ చుట్టూ ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదండి. సో ఆ స్టేజ్ వరకు మనం వేయించుకుంటే మనకి ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతున్నట్టు. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది చూడండి, ఆయిల్ అనేది మనం ఇలా కలబెడుతూ ఉంటే రిలీజ్ అవుతూ ఉంది కదండి. సో మనకి ఈ రెసిపీ రెడీ అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీకు నచ్చితే మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తినిపించండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.